హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswathi. Welcome back to my channel. ఇవాళ వీడియోలో రాగి సంగటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇక్కడ ఒక గిన్నెని తీసుకొని గ్లాసు లేదా కప్పు, ఇక్కడైతే నేను ఒక గ్లాసున్నర వరకు బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. ఇక్కడ సిక్స్ టు సెవెన్ మెంబర్స్ కోసం ఇవాళ అయితే మేము రాగి సంగటిని అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఇలా వాటర్ పోసేసుకొని ఒక టూ టైమ్స్ శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇక్కడ నేనైతే నార్మల్ మనము రైస్ వండుకుండే బియ్యాన్నే తీసుకున్నానండి. కావాలంటే రేషన్ బియ్యాన్ని కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా కడిగేసుకొని మనం ఏ కప్పుతో అయితే కప్పుతో లేదా గ్లాస్ అయితే గ్లాసు, ఒక గ్లాస్కి వచ్చేసరికి సెవెన్ గ్లాసెస్ వరకు వాటర్ని తీసుకోవాలి. ఈ విధంగా ఒక గంట పాటు నానబెట్టేసుకొని తర్వాత పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనము ఒక పది నిమిషాల తర్వాత మనకి పొంగు పడుతుంది. మూత తీసేసి పక్కన పెట్టేసుకొని రైస్ని అంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా దీన్ని తెడ్డు అంటారండి. మీ దగ్గర ఉంటే వాడుకొని, లేకపోతే గరిటెలైనా వాడుకోవచ్చు. ఈ విధంగా మనం మధ్య మధ్యలో తెడ్డుతోటి తిప్పుకుంటూ రైస్ మొత్తం కూడా మనకి మెత్తగా ఉడికిపోవాలి.
ఇలా రైస్
దీంట్లో కొద్దిగా మనకి సంగటి కొద్దిగా చప్పగా ఉంటుంది కాబట్టి కొద్దిగా రుచి కోసం కొద్దిగా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అలా కలిపేసుకోవాలి. మనకు అన్నం ఇక్కడ మనకి ఎంత బాగా ఉడికి మెత్తగా అయిపోతే సంగటి అనేది అంత స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. కాబట్టి అన్నం మొత్తాన్ని కూడా మనము మెత్తగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా పట్టుకుంటే మనకి మెత్తగా అయిపోతుంది, చూస్తున్నా కూడా తెలిసిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న ఒకటిన్నర కప్పు రైస్కి గాను రెండు కప్పుల వరకు రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రాగి పిండిని మనము ఎమ్మటే కలుపుకోకుండా దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు టకటక ఉడికించుకోవాలి. అంటే ఇక్కడ పొంగు అనేది కొద్దిగా ఎర్రడాలుగా రావాలి. అలా ఒక ఐదు నిమిషాలు టకటక ఉడికించుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అలా ఉడికించుకోవాలి. తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేయాలి. తర్వాత ఆ వేడికి మనకి పిండి అంతా కూడా మగ్గిపోతుంది. తర్వాత ఈ విధంగా మనము ఒక గోడకు ఆనిచ్చుకొని సంగటిని అంతా కూడా కలిసే విధంగా తిప్పుకోవాలి. నేను తీసుకున్న ఒకటిన్నర రైస్కి గాను కప్పుకి ఏడు కప్పులు వాటర్ని తీసుకుంటే రెండు కప్పుల వరకు రాగి పిండి సరిపోయి పర్ఫెక్ట్గా ragi sangati అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఈ విధంగా రెండు వైపులు కూడా చక్కగా తిప్పేసుకోవాలి. మనకి ఉండ కట్టకుండా ఉంటుంది. అలాగే రైస్ మొత్తం కూడా పిండిలో కలిసి సంగటి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఈ విధంగా చుట్టుపక్కల అంటుకుంది, చేయి కాలుద్దనుకుంటే ఒక స్పూన్ సహాయంతో చుట్టూతా అంతా కూడా మనం దాన్ని తీసేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులు కూడా తిప్పుకుంటూ సంగటి మొత్తాన్ని కూడా ఎనిపేసుకోవాలి. అమ్మ వాళ్ళు కానీ అత్తమ్మ వాళ్ళు కానీ చక్కగా ఎనిపేస్తూ ఉంటారు కదా, మనమైతే కొంచెం ప్రాక్టీస్ చేయాలి. అది కాక ఇంత కొద్దిగా ఎక్కువ సంగటి చేయాలంటే కొంచెం ఖచ్చితంగా ప్రాక్టీస్ అయి ఉండాలి. ఈ విధంగా రెండు వైపులు కూడా తిప్పేసుకుంటే మనకి సాఫ్ట్ సాఫ్ట్గా సంగటి అనేది రెడీ అయిపోతుంది. మా ఇంట్లో అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా సంగటి అయితే ఇష్టపడతారండి.
ఇంట్లో మేమైతే అందరం చక్కగా తినేస్తాం. తర్వాత చేతికి కొద్దిగా తడిని నీళ్ళు అద్దుకొని ఒకసారి సంగటిని అంతా కూడా అలా చేతితోటి అనేసుకోవాలి. ఇక్కడ చేతికి ఖచ్చితంగా నీళ్ళు అద్దుకోవాలండి, లేకపోతే మనకి ఆ వేడి వేడి సంగటి అంటుకుంటే చేయి కాలుతుంది. కాబట్టి మనం ఇక్కడ నీళ్ళని ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్ పెట్టేసుకొని ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మనము దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఇలా వేడి వేడి సంగటిని మంచి గ్రేవీ కర్రీస్లో కానీ లేదా పచ్చిమిర్చి చట్నీలలో కానీ ఇంకా నాటుకోడి పులుసులోకి అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఇప్పటి నుంచే పిల్లలకి ఖచ్చితంగా ఇలాంటి హెల్త్ ఫుడ్స్ని మనము అలవాటు చేయాలి. కాబట్టి ఫస్ట్ మనం ఇంట్లో వాళ్ళని తింటే పిల్లలు కూడా ఖచ్చితంగా ఇలాంటి హెల్తీ ఫుడ్స్ని ఇష్టపడతారు. ఈ విధంగా ముద్దలు ముద్దలు చేసేసుకొని ఇంకా ఒక ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నాటుకోడి పులుసు సంగటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.